అందరికీ నమస్కారం, welcome to our channel. T C S Tata consultancy services దేశంలోనే ఎంతో పేరెన్నికగన్నటువంటి సాఫ్ట్వేర్ సంస్థ, మనందరికీ తెలిసిందే అనమాట. ఈ సంస్థ andhra pradesh వైపు రాబోతా ఉంది. దాదాపు పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడితో ఇంచుమించు పన్నెండు వేల మంది ఉద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి క్యాంపస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఆర్థిక రాజధానిగా పిలువబడుతున్నటువంటి వైజాగ్ నగరంలో తమ క్యాంపస్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్నమాట. దానికి సంబంధించిన ఈ వీడియో. విభజన తర్వాత మొదటిసారిగా అతిపెద్ద IT సంస్థ ఆంధ్రప్రదేశ్లో భారీ క్యాంపస్ను ఏర్పాటు చేయనుంది. గతంలో తెలుగుదేశం హయాంలోనే హెచ్సిఎల్ వచ్చినా గన్నవరంలో చిన్న క్యాంపస్గానే ఆగిపోయింది. ఆ సంస్థ అమరావతిలో పెద్ద ఎత్తున క్యాంపస్ విస్తరించాలనుకున్నా కూడా ycp హయాంలో ఆ హెచ్సిఎల్ కంపెనీకి తగినంత ప్రోత్సాహం అందక, ప్రోత్సాహం వాళ్ళు ఇవ్వలేదు అంటే వాళ్ళకు మీరు కమిషన్లు ఇవ్వలేదు అని అర్థం. మీరు కమిషన్లు ఇచ్చి ఉంటే డెఫినెట్గా వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు అని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు tcs కంపెనీ పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపు పన్నెండు వేల మందితో భారీ క్యాంపస్ను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఈ సంస్థని ఏపీకి తీసుకు వచ్చేలా ఒప్పించడంలో రాష్ట్ర IT శాఖ మంత్రి nara lokesh గారు చాలా చొరవ చూపించడం జరిగింది. ఆయన చాలా కష్టపడడం కూడా జరిగింది. ఆయనే వెళ్ళి tcs చైర్మన్ అయినటువంటి చంద్రశేఖర్ గారితో మాట్లాడడం జరిగింది. ప్రాజెక్టు అమలుకు ఉన్నటువంటి ప్రతిబంధకాలు, ఆటంకాలు అంటారు, వాటిని తొలగించి వెనువెంటనే ఇమ్మీడియట్గా ఈ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించడంలోనూ శ్రద్ధ పెట్టాడు Nara Lokesh. I T hill number మూడులో ఇరవై ఒక్క ఎకరాలు ఈ సంస్థకు కేటాయించడం జరిగింది. దానికి క్యాబినెట్ కూడా ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఇది చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి ఈ ఫైవ్ రూపీస్ పేటిఎం బ్యాచ్ నెత్తిన సెంగు కప్పుకొని వల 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 ఏడుస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఈ ఐదు వేల రూపాయల వాలంటీర్ ఉద్యోగాలేగా. ఏనాడన్నా లోకేష్ మాదిరిగా కష్టపడి పనిచేసి ఇట్లా IT సంస్థలు ఎప్పుడన్నా తెచ్చిన ముఖమేనా జగన్మోహన్ రెడ్డిది? కాదుగా. సో వాళ్ళ నాయకుడు అట్లుంటే తెలుగుదేశం పార్టీ నాయకుడేమో ఇట్లా యువత భవిష్యత్తు గురించి అహర్నిశలో కష్టపడతా ఉన్నాడు అని చెప్పేసి ముండా ఏడుపులు ఏడుస్తూ ఉన్నారు ఈ పేటిఎం పెయిడ్ కుక్కలు. andhra pradesh యువత, మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, మీ భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడేటటువంటి వ్యక్తులని నాయకులుగా ఎన్నుకుంటే ఇటువంటి రిజల్ట్ని మనం చూస్తాం. కాదు కూడదు ఈ ఇన్స్టాగ్రామ్లలో, యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో వచ్చేటటువంటి ఈ పెయిడ్ ఎలివేషన్ వీడియోలు చూసి మా జగనన్న తోపురా, దమ్ముంటే ఆపురా అని జిందాబాదులు కొట్టుకుంటూ చదువును గాలికి వదిలేసి భవిష్యత్తును ఆలోచించడం మానేసి ఇష్టం వచ్చినట్టు తిరిగితే మీ భవిష్యత్తును మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇటువంటి సంస్థలు రావడం ద్వారా ఏమవుతుందంటే మీ భవిష్యత్తుకు మంచి దారి ఏర్పడుతుందన్నమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.